Praise the lord. ప్రభు పేరట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానాన్ని మీరు వినబోతున్నారు. దేవుడు మీ జీవితంలో చేయబోయే మేలుని ఇప్పుడు మీరు వినబోతూ ఉన్నారు. అదేమిటనంటే యోబు గ్రంథము 24వ అధ్యాయము 22వ వాక్యం ఏమని వ్రాయబడి ఉంది ఇక్కడ అంటే, ఆయన తన బలము చేత బలవంతులను కాపాడుచున్నాడు. చాలా చక్కని మాట కదూ. ఆయన తన బలము చేత బలవంతులను కాపాడుతున్నాడు. ఎట్లా? ఏ విషయములో? అనారోగ్యము చేత, అనేకమైన వ్యాధుల చేత దేహము క్షీణించిపోయి, శరీరము వడిలిపోయి, అవయవాలన్నీ దెబ్బతినిపోయి, ఈ ఆర్గాన్స్ యొక్క ఫంక్షనింగ్ సరిలేక ఈ బ్రతుకులో వేదనతో జీవితాన్ని గడుపుతున్న ప్రతి బిడ్డ జాగ్రత్తగా వినండి. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీరు ఏ వ్యాధి చేత, ఏ వ్యాధి వలన కలిగిన బాధ చేత ఒక దశలో ఈ జబ్బు తగ్గదేమో అని మీరు ఆందోళన చెందుతూ ఉంటే ప్రభు మీతో అంటున్న మాట ఏమిటో తెలుసా? కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను, ఈ మాట వినండి, ప్రాణమును గూర్చి ఆశ విడిచిన వారు మరలా బాగుపడతారు అని చెప్పాడు. వారు మరలా బాగుపడతారు అని చెప్తున్నాడు ప్రభువారు. స్తోత్రం కలుగును గాక దేవునికి. అవును పిల్లలారా, ఈరోజు షుగర్ వ్యాధి ఎక్కువైందా? గుండె జబ్బు తీవ్రంగా ఉందా? కిడ్నీలు పాడైపోయాయా? క్యాన్సరు స్టేజ్లు దాటిపోయిందా? ఏ విధమైన బాధతో నీవున్నావు? నీకు ఓవర్ బ్లీడింగ్ అవుతోందా? నీ ఊపిరితిత్తులు దెబ్బతినిపోయాయా? నీ లివర్ ఫంక్షన్ పాడైపోయిందా? నీ బ్రెయిన్లో ట్యూమర్స్ ఉన్నాయా? ఏ స్థితిలో ఏ వ్యాధితో నీవు కృంగిపోతూ ఉన్నావు? ఇక బ్రతకడమేమో అనే భయం మిమ్మును ఆవరించి ఉన్నదా? జాగ్రత్త పిల్లలారా, మీ ప్రాణమునకు లేశ మాత్రమైనను హాని జరగకుండా కాపాడే దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. నీవు విశ్వాసములో బలపడు, ఆత్మలో బలపడు, నీవు బాగవుతావు, నువ్వు బ్రతుకుతావు, నీ ప్రాణమునకు ఏ కీడు కలగదు. ఈ వచ్చిన వ్యాధి ఎలా వచ్చిందో నీకు తెలియకుండానే దానిని దేవుడు తీసివేయబోతున్నాడు. అదే వాక్యం బోధిస్తున్నాడు. అయితే నీవు బలవంతుడిగా, బలవంతురాలిగా ఉండాలి. ఏ విషయంలో బలము? తిండి బలము, కండ బలము కాదు, విశ్వాస బలము. ప్రభువు చెప్తూ ఉన్నాడు ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో, తొదకు మీరు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి అన్నాడు. ఆ ప్రభువు శక్తిని బట్టి నువ్వు బలవంతుడవైతే, విశ్వాస బలము నీలో ఉంటే, ప్రాణమును గూర్చి ఆశ విడిచినా మీరు మరలా బాగవుతారు. దేవుడు మిమ్మల్ని సాక్షిగా ఉంచుతాడు. అవును, గర్భసంచి పుండులైనా, వాపైనా, ఇన్ఫెక్షన్ అయినా, ఏదైనా, అది మొలల వ్యాధైనా, మోకాళ్ళ అరుగుదలైనా, నీ వెన్నుపూస పాడైనా, నీ మెడ నొప్పితో బాధపడుతున్నా, నీ నడినెత్తి మొదలుకొని అరిపాదం వరకు సర్వరోగాన్ని తీసివేస్తాడు నా దేవుడు.
అదే మీతో మాట్లాడుతున్నాడు. మీరు నమ్మితే ఇదిగో ఈ వాగ్దానం ఈరోజు మీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. బాగుపడాలని ఆశపడుతున్నారా? అయితేనే పిల్లలారా, మీ దగ్గర నీళ్లు కానీ ఉంటే కాస్త అవి పట్టుకుంటారా? చిన్న ప్రార్థన చేస్తా. ప్రేమగల తండ్రి, మరొకసారి మీకు స్తోత్రాలు. ఈ నీళ్లను నీ బిడ్డలు త్రాగబోతూ ఉండగా వీటిని పరిశుద్ధపరచండి, గొప్ప ఔషధముగా మార్చండి, నీ బిడ్డలను స్వస్థపరిచి మీ సాక్షిగా ఉంచండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చిన్న మాట, ఈ విలువైన వాగ్దానం శ్రమలలో దుఃఖంలో ఉన్న వారికి ఒక ఏడుగురికి మీరు షేర్ చేయండి. తద్వారా వారిని ఆత్మలో బలపరిచిన వారు అవుతారు. మీరు దేవుని సువార్తను ఇతరులకు అందజేసిన వారు అవుతారు. నిశ్చయంగా మీ కుటుంబంలో ఆశీర్వదించబడతాయి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దయచేసి షేర్ చేయండి, ప్రభువుని ఘనపరచండి.
ఈ సహోదరి పేరు భాగ్యమ్మ గారు. వీరు జూనేపల్లి నుంచి రావడం జరిగింది, నంద్యాల జిల్లా. ఈమెకి విపరీతమైనటువంటి కీళ్ల నొప్పులు, కూర్చోలేరు, నిలబడలేరు, పనులు చేసుకోలేనటువంటి చాలా దీనస్థితి. అలాంటి దీనస్థితిలో ఉండి ఈ సహోదరి నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొన్నారు. యవన దైవజనులు పాల్బోయాజయ్య గారు తైలం పోసి అభిషేకించి ప్రార్థించిన అంజూర ఫలం ఇచ్చి విశ్వాసంతో తినమ్మా, నీకున్న సమస్య నివారణ అయిపోద్ది, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడని చెప్పి మరి ఈమెకి ధైర్యం చెప్పడం జరిగింది. విశ్వాసం ఉంచి 7 నెలలు వస్తాను నన్ను బాగు చేయి ప్రభు అని చెప్పేసి ఈ సహోదరి తీర్మానం చేసుకుని రావడం జరిగింది. ఆ మొదటి నెలలోనే తనను బాధిస్తున్నటువంటి కీళ్ల నొప్పుల నుంచి పూర్తి విడుదల పొందుకోవడం జరిగింది. అనుకున్న తీర్మానం ప్రకారం 7 నెలలు కూడా నేటికి వీరు పూర్తి చేసుకోవడం జరిగింది. తనకున్న అనారోగ్య పరిస్థితి దృష్ట్యా వచ్చారు. మొదటి నెలలోనే వీరికి స్వస్థత కలిగింది. ఆ తర్వాత తనకి సొంత ఇల్లు లేదు. ఆ విషయమే దేవునిపై ఆధారపడ్డారు ఈ సహోదరి. దేవునికి ప్రార్థించుకుంటూ ఆ విషయాన్ని దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. గొప్ప దేవుడు సెంటున్నర స్థలాన్ని, ఇళ్ల స్థలాన్ని కొని ఆ స్థలంలో 20 లక్షలు పెట్టి ఇల్లు కూడా కట్టి పూర్తి చేయడానికి ఈ 7 నెలల ఈ క్రమంలో వీరికి సొంత ఇంటి కలను దేవుడు నెరవేర్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. నేను స్వస్థత కొరకై వచ్చాను, కానీ 7 నెలలు రావాలని తీర్మానించుకోగా దేవుడు నాకు సెంటున్నర స్థలాన్ని ఇచ్చాడు. స్థలంలో 20 లక్షలు పెట్టుకుని ఇల్లు కట్టుకోవడానికి కూడా దేవుడు నాకు సామర్థ్యం ఇచ్చాడు. దేవునికి వందనాలు. మా కొరకు ప్రార్థన చేసిన పాల్బోయేజాయి గారికి వందనాలు అని చెప్పేసి భాగ్యమ్మ గారు జూనేపల్లి నుంచి వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. గట్టిగా చప్పట్లతో ప్రభుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆదోనిలో జనవరి 29వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
Manikyamma ఈమె అల్లూరు నుంచి రావటం జరిగింది. ఈమెకి గత 7 సంవత్సరాల నుంచి అరికాళ్ళు మంటలట, నడవలేని స్థితిలో ఉండేది, చాలా ఇబ్బంది పడిపోతూ ఉండేదట. ఎంతోమందికి డాక్టర్లు చూపించింది, ఎన్నో మందులు వాడింది, కానీ తగ్గడం లేదు. అలాంటి సమయంలో టీవీలో దైవజనుడు పాల్ బోయాజ్ గారి యొక్క వర్తమానం వస్తున్నప్పుడు చూస్తూ ఉందట. సాక్ష్యాలు కూడా చూస్తూ ఉండి ఎంతోమందికి దేవుడు మేలులు చేస్తూ ఉన్నాడు. ఈ కర్నూలు పట్టణంలో నిర్వహించబడుతున్న ఈ అంజూర పండుగకు వెళితే ఆ దైవజనుని చేత ప్రార్థన చేయించుకుని ఇచ్చిన ఆ అంజూర ఫలాన్ని తింటే దేవుడు నన్ను బాగు చేస్తాడన్న విశ్వాసంతో ఈ పండుగకి గత 9 నెలలుగా వస్తూ ఉందట. వచ్చి ప్రతి నెల కూడా దైవజనుని చేత ప్రార్థన చేయించుకుంటూ ఉంది. ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తింటూ ఉంది. దేవా, నాలో ఉన్న ఈ బలహీనతను తీసివేస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానయ్యని ప్రార్థన చేసుకుంటూ ఉండేదట. ఆశ్చర్యకరుడైన దేవుడు ఈమెకున్న ఆ బాధంతటిని దేవుడు తీసివేశాడు. ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా కాళ్ళల్లో మంటలు లేవు, కాళ్ళు నొప్పులు లేవు, చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నానయ్యా అని ఈ సహోదరి సాక్ష్యం చెప్తున్నారు. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాదులో ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఫిబ్రవరి 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముఖ్య గమనిక. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఫిబ్రవరి 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. మార్పును గమనించగలరు.
Addada లో ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
మాచర్లలో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. కాకినాడలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
వినుకొండలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jangpeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
నరసరావుపేటలో ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 6 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.